కూటమి ప్రభుత్వం సూపర్ సక్సెస్. ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ నిలబెట్టుకుని ప్రజలు ఆశించిన దానికన్నా కూడా మించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు నారా లోకేష్ గారు, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారం, డబుల్ ఇంజిన్ సర్కార్, డబుల్ ఇంజిన్లో కూడా బుల్లెట్ ఇంజిన్తో ఇవాళ అత్యంత వేగంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నడిచింది. రెండు వేల ఇరవై ఆరు సూపర్ డూపర్ హిట్ సంవత్సరంగా నిలబడద్దని చెప్పి ఆశిస్తూ, మరి గత సంవత్సరానికి సంతోషంగా వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతాన్ని పలుకుతూ, ఈ సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం సాధించినటువంటి విజయాలు ఇవాళ చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలబడే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఇవాళ పెద్దలందరూ కూడా చెప్పారు. సంక్షేమ కార్యక్రమాల్లో దేశానికి ఒక ఆదర్శం. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు సంక్షేమ కార్యక్రమాలకి శ్రీకారం చుట్టి పేదలకి పట్టెడు అన్నం పెట్టాలని చెప్పి ఆనాడు కిలో బియ్యం రెండు రూపాయల పథకం కానీ, అదేవిధంగా పెన్షన్లకి పథకానికి శ్రీకారం చుట్టడం కానీ, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రత్యేక కార్యక్రమాలు తీసుకురావడం కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే జరిగింది. అలాగే ఈనాడు జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా వేగాన్ని పెంచి ఒకటో తారీఖే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఇప్పటికి యాభై వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ల రూపేణా పేదవారికి యాభై వేల కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఈ దేశంలో కూటమి ప్రభుత్వం అని చెప్పి ఇవాళ తెలియజేస్తాను. దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు. మన దరిదాపుల్లో ఏ రాష్ట్రం కూడా లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా మన దరిదాపుల్లో లేదు. అలాగే తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు చదువుకోవాలి, ఏదో ఒకరికో ఇద్దరికో ఇచ్చి సరిపెట్టడం కాదని చెప్పి వాళ్ళ అందరికీ తల్లికి వందనం కింద దాదాపు అరవై ఏడు లక్షల మందికి పదివేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం చెల్లిస్తున్నాం. అదేవిధంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవాళ దగ్గర దగ్గర రెండు కోట్ల సిలిండర్ల పైన ఇవాళ ఇచ్చాం ఉచితంగా. ఇవాళ సిలిండర్ల ద్వారా ప్రతి ఇంట్లో కూడా ఆడబిడ్డలు వంట చేసేటప్పుడు ఈ ప్రభుత్వాన్ని తలుచుకోవాలి. అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం ఆడబిడ్డల